హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మిషన్ కొంచెం లేట్గా పెట్టేశాను. లేట్గా అంటే నక తొమ్మిది అయిపోయింది. అంటే రోజు ఏడు ఈ టైంకల్లా ఒక రెండు జాకెట్లన్నా కుట్టేస్తున్నాను. పది గంటలకల్లా మిషన్ ఎత్తి పెట్టి పక్కన పెడుతున్నాను. ఈ రోజు అనేది కొంచెం లేట్గా లేసాను, అందుకు కారణం లేట్ అయిపోయింది. ఇంకా బ్లౌజులు అనేది కుట్టాలి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఈరోజు ఒకటో తారీఖు కదండి. నేను ఈ మధ్య ఏమవుతుందంటే డబ్బులు మామూలుగా మిషన్ కుట్టిన డబ్బులల్లో ఒక దగ్గర పెడుతున్నారు రెండు నెలల నుంచి. ఇంకా ఈరోజు ఒకటో తారీఖు ఆ డబ్బులల్లో తీసేసి తీసేసి మళ్ళీ ఒకటో తారీఖు నుంచి నెల మళ్ళీ ఒకటో తారీఖు వచ్చేంత వరకు ఎంత సంపాదిస్తాను ఏం కథ అన్నట్టుగా వేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య హెల్త్ బాగాలేక చూడండి నంజల్లో వంగేసింది. వీడియోలు తీసుకోవాలని తీసుకోవట్లేదు, చాలా మటుకు తగ్గింది, రెండు వారాలు అయిపోయింది. ఇంకా ఈ బాక్స్లో అనేది వేసుకుంటూ ఉన్నాను. ఈ బాక్స్ వాచిదండి. ఈ వాచ్ మా ఆయన నాకు తీపిచ్చిన్నాడు. దాన్ని అలాగే డబ్బా పక్కన పెట్టినాను. మా పాప డబ్బులు వేసుకుంటూ ఉన్నారు దీంట్లో. మనం ఏది వృధాగా పోనీయం కదా, పక్కన పడేయం కూడా కాబట్టి. దీన్ని మా పాపకు బర్త్డే అప్పుడు డబ్బులు వేసుకునేది ఒకటి చెక్క టైప్ ఉంటుంది కదండి, దాంట్లో లక్ష వరకు అట్లా వేసుకోవచ్చు కదా, అలాంటిది బాక్స్ కొనిచ్చాము. దాంట్లో ఆ పాప వేసుకుంటుంటే ఇది పక్కన ఉంది, అందుకనేసి దీంట్లో నేను వేసుకుంటూ ఉన్నాను. ఈ నెల చాలా తక్కువగా కుట్టేశానండి. ఒక రెండు వేల దాకా బయటవి అనేది రావాలి డబ్బులు. బయటవి అంటే ఇంకా కొంతమంది మనకు చాలా తెలిసిన వాళ్ళందు మళ్ళీ ఇస్తాంలే అనేసి తీసుకున్నారు. ఒకరు ఒక పన్నెండు వందలు ఇవ్వాలి, ఒకరు మూడు వందలు, ఒకరు మూడు వందలు, ఒకరు ఐదు వందలు, అలా ఒక రెండు వేలు లంక అనేది మనకు బయట నుంచి అనేది రావాల్సింది అయితే కనుక ఉంది. ఇంకా కొన్ని బ్లౌజులు కుట్టినాను, అవి ఇంకా తీసుకుపోనికైతే రాలేదు, దానిలో కూడా రావాలి. కానీ అవన్నీ మళ్ళా నెలలో లెక్కేసుకుంటాను. ఇప్పుడు వచ్చినవి అయితే కనుక ఇవే అండి. చాలా తక్కువ అమౌంట్ ఇదైతే, చాలా అంటే కనుక చాలా తక్కువ అమౌంట్. దీన్ని నేను ఏదన్నా దానికోసము దాచిపెట్టేసుకుంటాను. అంటే ఇంట్లోకి అనేది వాడనండి, మా ఆయననే దగ్గర నుంచి ఇప్పించుకుంటాను. ఈ డబ్బులు అనేది దాచిపెట్టేసుకొని ఎప్పుడన్నా మా ఆయన దగ్గర లేనప్పుడు లేదా సడన్గా ఏదన్నా ఖర్చులు వచ్చినప్పుడు దానిలోకి అనేది వాడతాను, అంతే, అంత మించి అయితే వాడను. ఇంకా నేను మిషన్ కుట్టుకున్నది దాంట్లో అనేది మా ఆయనకి ఏమి ఇయ్యను. నాకు మిషన్కి సంబంధించి ఏమన్నా వచ్చినా కానీ అవి నా నా దగ్గర ఉన్న డబ్బులతోనే దాని అనేది నేను సరి చేసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది, అంతే. అంత మించి అయితే కనుక ఏమీ ఉండదండి. ఎందుకంటే ఈ డబ్బులు మా ఆయనకి ఇయ్యను కాబట్టి మా ఆయన అస్సలు ఇయ్యడు డబ్బులు, నువ్వేమన్నా చేసుకో నీ డబ్బులు నువ్వు, మిషన్ అయితే కనుక నాకు సంబంధం లేదు అంటాడు, అంతే.
మంచిగా కుడదాము, ఒక పదివేలు సంపాదిద్దాము అనుకుంటానండి. కానీ కాదే. నాది ఇంకొకటి ఏంటి అంటే గనక మనము చాలా మంది మనకు అడుగుతూ ఉన్నారండి మన డ్రెస్సులు చూసి అందు ఆహ్, ఎంత నెంబర్ ఇవ్వండి అక్క, మేము వస్తాము కుట్టించుకుంటాము, లేక అడ్రస్ పెట్టండి కుట్టించుకుంటాము అనేసి అంటూ ఉన్నారు. కానీ నేను ఎందుకంటే ఒక నెంబర్ పెట్టామంటే అందరికీ పోతుందండి. అందుకోసం అనేసి నేను పెట్టడం లేదు నెంబర్ అయితే గనక. ఇంకా మేము పైన ఉన్నదాన కుట్టించుకోవడానికి కూడా చాలా మటుకు తక్కువగానే వస్తారు, ఇంత పైకి ఎక్కలేక. ఇంకొకటి ఏంటంటే కనుక నేను ఒక మూడు నెలలు రెస్ట్ తీసుకున్నానండి హెల్త్ బాగాలేక. అప్పుడు చాలా మంది మన దగ్గర నుంచి వేరే దగ్గరికి అయితే పోయారు. ఎప్పటికైనా మనం మిషన్ కుడుతూ ఉంటాం కదండి, మిషన్ కుట్టే వాళ్ళము కుట్టము అనకూడదు. లే ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు హెల్త్ బాగాలేదు ఒక రెండు నెలలు మూడు నెలలు కుట్టమంటే కనుక ఇంకా అయిపోయాయండి. మళ్ళీ మనం ఫస్ట్ నుంచి కస్టమర్స్ అనేది తక్కువ అయిపోతారు. అలా అయితే కనుక చేసుకోకూడదు. కానీ మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఇది ఎంత ఉందో అనేది చూద్దాము. ఇంతేనండి నేను కుట్టినది. చాలా తక్కువ అమౌంట్ కదా, చాలా తక్కువ అమౌంట్. దీంట్లో నాకు అందరు ఐదు వందలకి అయితే ఏమి ఇవ్వలేదు. మా ఆయన నాకు ఇంట్లోకి ఇచ్చిన దానిలలో నేను మిషన్కి వచ్చిన డబ్బులలో కొన్ని అంటే చిల్లర వస్తుంది కదా, రెండు వందలు మూడు వందలు మామూలుగా వంద నోట్లు అంత వస్తాయి కదా, అవన్నీ నేను ఇంట్లో దానికి తీసేసుకొని ఐదు వందల నోట్లు దాంట్లో వేసేసాను. అంటే అందరిది ఐదు వందలు అట్లా అయితే కావు కదా, కొంతమంది రెండు వందలు అవుతుంది, మూడు వందలు అవుతుంది, వంద రూపాయలు అయితే అట్లా అవుతుంది. కొంచెం ఫోన్ పే కూడా వచ్చిండొచ్చు చాలా మటుకు అనేది ఫోన్ పే లేదని చెప్తున్నాను, ఎందుకు చేతికి వస్తే మేలు కదా అమౌంట్ అనేది. ఇది వచ్చేసి ఎంత అయితే ఏం లేదండి, ఆరు వేల నాలుగు వందలు అయితే కనుక ఉంది అంతే, ఆరు వేల నాలుగు వందలు ఉంది. ఈ నెల అయితే ఇంకా చాలా తక్కువ కుట్టానండి. పోయిన నెల అనేది బాగా కుట్టింటిని. పోయిన నెల పదకొండు వేల దాకా అనేది కుట్టాను, కానీ ఈ నెల అనేది చాలా తక్కువ అనేది కుట్టేశాను. పర్లేదు, ఇంట్లో వండుకొని ఇంకా కుట్టుకోవడం అనేది అంతే. ఇంకా బయటిది కూడా ఒక రెండు వేలు దాకా రావాలి కాబట్టి ఒక ఏడు ఎనిమిది వే ఏడు ఒక రెండు ఎనిమిది తొమ్మిది వేలు అనుకోండి మొత్తము. ఇంకా కుట్టినది అయితే కనుక బయట ఒక రెండు వేలు అనేది రావాలి. నాకు ఫోన్ పైకి ఒక రెండు వందలు మూడు వందలు దాకా వచ్చినట్టే. అట్లా ఇట్లా చూసుకుని ఒక తొమ్మిది వేలు అనుకోవాలి మనము. బయట ఒక రెండు వేలు, రెండు ఆరు ఏడు ఎనిమిది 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 వేలు అనుకోండిలేండి. ఇంకా నాలుగు వందలే దీంట్లో ఎక్కువగా ఉండేది, ఎనిమిది వేలు అనుకోండి. కానీ ఆ రెండు వేలు నేను ఒకవేళ ఈ నెల ఇప్పుడు ఈ నెల అయిపోయింది కదా, ఆ డబ్బులు వచ్చినాయంటే కనుక ఇప్పుడు ఈ ఇప్పుడు స్టార్ట్ అయిన నెలల్లోకి అనేది లెక్కేసేస్తాను అంతే. అంటే ఇప్పటికి ఇంకా దీన్ని తీసేసి పక్కన పెట్టేయడము, లేకుంటే అకౌంట్లో వేసుకోవడము ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అయినా కానీ మన దగ్గర లెక్క అనేది నిలబడదు. ఈ లెక్క ఉన్నదనుకో ఏదో ఒక దానికి ఖర్చు అనేది పెట్టేస్తాను. ఖర్చు అనేది ఏం లేదండి. నేను ఈ మధ్య బంగారు కొనుక్కోవాలని ఆలోచిస్తున్నాను. అన్ని తడివి పెట్టుకున్న చూడండి, ముక్కులో ముక్కు పుడక, మెల్లున్న తాళి తప్పితే.
ఓకేనండి. ఇది నా సంపాదన. పెద్ద డబ్బులు ఏమి ఎక్కువ ఉన్నాయనేసి ఏమనుకోకండి. ఇది అలా అయిపోతుంది ఏదో ఒక దానికి. ఇది ముఖ్యంగా దీంతో ఏం చేయాలనేసి ముందే నేను ఆలోచించానండి. నా దగ్గర జిగ్‌జాగ్ మిషన్ అనేది లేదు కదా! జిగ్‌జాగ్ మిషన్ తెచ్చుకోవాలనేసి ఆలోచించాను. ఎలా ఎంతవరకు అనేసి ఉందామనుకున్నాను. ఎందుకంటే నా దగ్గర ఒకటి చిన్న మిషన్ పాతది ఉంది. ఆ పాత మిషను మిషన్ నేర్పియడానికని ఆ మిషన్ అలాగే పెట్టుకున్నాను. కానీ ఆ మిషన్ నేర్పియడానికి పెట్టుకున్నాను గానీ ఆహ్, ఇద్దరు ముగ్గురు వచ్చారు నేర్చుకోవడానికి. వచ్చిన ప్రతి వారి దగ్గర నాకు గొడవనే అయిందండి. వాళ్ళు మనం ఎంత మంచి చెప్తున్నా ఏదో ఒక దాంతో యూట్యూబ్‌లో చూసి ఏమంటున్నారంటే ప్రతి ఒక్కరు మీరు యూట్యూబ్‌లో అంత డిజైన్‌లు కుడతారు కదా! ఆ డిజైన్‌లు కూడా మాకు నేర్పియాలి. అట్లయితేనే అనేసి సగంలో నేర్చుకున్న తర్వాత గొడవ పెట్టుకొని డబ్బులు వెనక్కి తీసుకొని పోయినారండి. అంటే మనం కుట్టిన దానికి కూడా ఏం చేస్తాంలేండి అనుకోకూడదు కానీ, అలా అయిపోయింటే ఇంక మా ఆయన కోపం వచ్చేసి నన్ను తిట్టినాడు. నువ్వు సంపాదించడం వద్దు, ఏం వద్దు స్వామి, ఏమైనా జాకెట్లు వస్తే కుట్టుకో, లేకుంటే లేదు. ఈ పంచాయతీలలో పెట్టుకొని వాళ్ళతో గొడవ పడాల్సిన అవసరం లేదు మనకు అనేసి అన్నాడు. ఇంకా సర్లే అన్నట్టుగా ఇంకా ఆ మిషన్ నేను వేసేసి జిగ్‌జాగ్ మిషన్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను. జిగ్‌జాగ్ మిషన్ తెచ్చుకున్నాను అంటే గనక నాకు కొంచెం వీడియోస్ కూడా చాలా బాగుంటుంది. స్టెప్ బై ఫ్రాక్స్ అవి కుట్టడానికి జిగ్‌జాగ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. మనం కొంచెం ఎక్కువ అమౌంటే తీసేసుకోవచ్చు. లేదా మనము ఆహ్, అంబ్రెల్లా కటింగ్ కుడతాం కదండీ! దానికైనా గానీ మనకు నేను అంబ్రెల్లా కటింగ్ కుట్టినప్పుడు వేరే అక్క దగ్గర అనేది ఏపిస్తూ ఉన్నాను. అక్క కూడా తక్కువ అమౌంటే తీసుకుంటది. కానీ నా దగ్గర ఉంటే గనుక కొంచెం బెటర్ కదా నాకు వీడియోలకు అనేసి అనిపించేసింది నాకు. అందుకోసం అనుకున్నాను. ఏ డబ్బులైతే అది ఏడు వేలేమో ఉంది మిషను. ఇంకా నా మిషన్ వేసి ఇది ఎంత పడుతుందో అయితే చూడాల్సిందైతే ఉంటుంది. ఓకేనండి. ఇది నెల సంపాదన. బాయ్.